సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసరికి యాక్చువల్గా మామూలుగా చాలామంది dwakra లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు కదా, విలేజెస్లో కానివ్వండి లేదా ఎక్కడైనా సరే బ్యాంకిస్ నుంచి. అయితే మీరు ఒకవేళ మీరు తీసుకున్నాక రీపేమెంట్ కూడా చేస్తూ ఉంటారు కదా యాక్చువల్గా. అయితే రీపేమెంట్ కూడా చేస్తూ ఉంటారు కదా మంత్లీ మంత్లీ వైజ్. ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే మీరు మీ యొక్క లోన్ స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి క్లారిటీగా, అంటే మీరు ఎంత తీసుకున్నారు, ఇంకా ఎంత పే చేయాలి, ఇప్పటి వరకు మీరు ఎంత పే చేశారు ఆల్రెడీ, ఈ ఈ యొక్క స్టేటస్ అనేది మనం ఏ విధంగా తెలుసుకోవాలో ఆన్లైన్లో సింపుల్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. Okay friends, let's begin the video. Friends, నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు అది క్లిక్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా ఈ పేజీలోకి అయితే రీడైరెక్ట్ అయ్యి ఇలా వచ్చేస్తారనమాట. ఇక్కడ జస్ట్ మీరు డైరెక్ట్గా డిస్టిక్ పేరు సెలెక్ట్ చేసుకొని మీరు చెక్ చేసుకోవటమే. లేదనుకుంటే లేదనుకుంటే కొత్త ట్యాబ్ ఒకటి అయితే తీసుకోండి అనమాట. తీసేసుకొని అక్కడ సెర్చ్ చేయండి. ఏమని సెర్చ్ చేస్తారంటే అక్కడ మీరు SERP ఏపీ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. SERP ఏపీ అని చెప్పేసి మీకు టైప్ చేసి సెర్చ్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. Society for elimination of rural poverty, దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేయగానే మీకు ఇంకొక పేజ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇది కొంచెం స్లోగా అయితే లోడ్ అవుతుంది అనమాట, ఎందుకంటే కొంచెం వెబ్సైట్ అయితే పెద్దది, అందువల్ల మీకు చిన్నగా లోడ్ అవుతుంది. మీకు మొబైల్లో చెక్ చేస్తుంటే కనుక మీరు ఖచ్చితంగా డెస్క్టాప్ సైట్ని అయితే ఆన్ చేసుకోండి. మీకు మొబైల్లో రైట్ సైడ్ త్రీ డాట్స్ ఉంటాయి, అది క్లిక్ చేసుకోండి. అక్కడ ఆ పొజిషన్లో దగ్గర దగ్గరగా మీకు మొబైల్లో డెస్క్టాప్ సైట్ ఉంటుంది, అది క్లిక్ చేసుకోండి. మీకు క్లారిటీగా డిస్ప్లే అవుతుంది అనమాట ఆ పేజ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, కొంచెం కిందకు వచ్చేసేయండి. ఈ వెబ్సైట్ లోడ్ అయినాక ఇక్కడ కింద చాలా సెక్షన్స్ ఉన్నాయి కదా, అక్కడ సర్వీసెస్ అని చెప్పి ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ సిబిఓ సర్వీస్ అని చెప్పి ఉంటుంది. అక్కడ మీరు ఏం చెక్ shg బ్యాంక్ కీపింగ్ అని చెప్పేసి ఉంటుంది అనమాట, దాన్ని అయితే క్లిక్ చేసేసుకోండి. క్లిక్ చేసుకుంటే మీకు ఇంకొక పేజ్ అయితే రీడైరెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ పేజ్లో వచ్చేసరికి మీకు అదర్ లింక్ సెక్షన్లో హెచ్ బుక్ కీపింగ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట, ఎం బుక్ కీపింగ్ అనేది, దాన్ని క్లిక్ చేసుకోండి. మీకు ఇంకో పేజ్ అయితే ఈ విధంగా ఇది వస్తుందన్నమాట. ఇక్కడ మీకు shg ఈ ప్రింట్స్ అని చెప్పేసి ఒక లింక్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి ట్యాబ్ని. మళ్ళీ మీకు ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. నేను ఈ ప్రాసెస్ అంతా మీరు ఇబ్బంది పడతారని చెప్పి డైరెక్ట్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఫస్ట్ మీరు డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి అనమాట. అంటే డిస్టిక్ అంటే జిల్లా అనమాట. క్లిక్ చేస్తే మీరు ఏ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి, గుంటూరా, తెలంగాణ, అదే సారీ గుంటూరా, ప్రకాశమా, ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక మీరు మీ మండలం పేరు అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మీ యొక్క మండలం పేరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నా అక్కడ లిస్ట్ అయితే ఉండదన్నమాట ఆ జిల్లాలో సంబంధించిన మండలాలు. ఆ తర్వాత మీ యొక్క క్లస్టర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, మ్యాక్సిమం ఈ మండలమే ఉంటుంది. ఆ తర్వాత వివో ఒకటి, ఇక్కడ ఒకటి కొంచెం మీరు జాగ్రత్తగా గమనించాలి. అదేంటంటే వివో అనేది ఏంటంటే చాలా గ్రూప్స్ అయితే కలిగి ఉంటుందన్నమాట. ఒక వివోలో దాదాపు ఒక ఐదారు గ్రూప్స్ అయితే ఉంటాయి. మీకు ఒకవేళ తెలియదు అనుకోండి, ఒక్కొక్క వివో చెక్ చేసుకుంటారండి. ఫస్ట్ ఒక వివో సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత ఆ వివోలో ఉన్న గ్రూప్స్ పేర్లు అయితే చెక్ చేసుకోండి. అక్కడ మీ గ్రూప్ పేరు ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. ఆ విధంగా చేయండి అనమాట. ఇప్పుడు నేను సపోజు ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను వివోది. ఆ తర్వాత ఇక్కడ గ్రూప్ పేర్లు చెక్ చేసుకుంటున్నాను. మాదైతే ఇక్కడ ఉంది స్టార్టింగ్లోనే, అలా అనమాట. మీకు ఒకవేళ ఇక్కడ ఈ గ్రూప్ పేర్లు తెలిసినా వివో పేరు తెలియకపోతే ఒక్కొక్క వివో చెక్ చేసుకున్నారండి. ఎందుకంటే ఆ వివోలో అన్ని గ్రూపులు ఉంటాయి అనమాట. ఒక ఐదు వివోకి సంబంధించిన అన్ని గ్రూపులు అయితే ఉంటాయి అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటారండి వివో పేరు తెలియనప్పుడు. తెలిసినప్పుడు డైరెక్ట్గా వివో పేరు సెలెక్ట్ చేసుకొని మీ యొక్క గ్రూప్ పేరు అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసేసుకోండి. ఇక గ్రూప్ కూడా సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మీకు డేట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. అక్కడ ఆ సింబల్ అయితే క్లిక్ చేయండి. ఇవాళ డేట్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి, అంటే కరెంట్ డేట్. ఇక్కడ కింద ప్లస్ సింబల్ ఒకటి ఉంది కదా, ఆ రీప్రింట్ అని చెప్పేసి దాన్ని క్లిక్ చేసుకోండి. అక్కడ మీకు సెకండ్ ఆప్షన్ అయితే ఒకటి ఉందన్నమాట, కల్టిమేట్ shg రిపోర్ట్ అని చెప్పేసి దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీకు క్లిక్ చేసుకున్నాక కొంచెం టైం తీసుకుంటుంది, ఒక టెన్ సెకండ్స్ ఆ విధంగా తీసుకొని మీకు లోడ్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ గ్రూప్గా చెక్ చేసుకోండి. అక్కడ మీ గ్రూప్ డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత వచ్చేసరికి ఏం చేస్తారంటే కొంచెం కిందకు వచ్చి మీ యొక్క పేర్లు ఉండాలో చెక్ చేసుకోండి, అంటే మీ పేరులో కాదా అనేది. ఆ తర్వాత కొంచెం కిందకి రండి, ఇంకా శాంతం. అక్కడ మీకు ఇక్కడ కనపడుతుంది కదా టూ బాక్సెస్ అయితే, అక్కడ పైన మీకు డేట్ కూడా డిస్ప్లే అవుతుంది కదా, అంటే అప్పుడు దాకా ఆ డేటా అనేది అప్డేట్ అయి ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న డేటా ఏదైతే ఉందో ఈ డేటు దాకైతే అప్డేట్ అయి ఉందన్నమాట. ఈ యొక్క ఏదైతే కనపడుతుందో ప్రజెంట్గా అప్పుడు దాకైతే ఆ ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ అయ్యి ఉంది. మీరు చూస్తుంది అప్పుడు ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి కింద మీకు క్లారిటీగా అయితే ఉంటుందన్నమాట. మీరు లోన్ నిల్వ ఎంత ఉంది, తర్వాత మీ యొక్క లోన్ అయితే ఎప్పుడు తీసుకున్నారు, లోన్ చెల్లి చివరిసారిగా ఎప్పుడు చెల్లించారు, ఆ తర్వాత లోన్ మంజూరైన తేదీ, మంజూరైన అప్పు మొత్తం ఉంటుంది, మొదటి వాయిదా తేదీ అయితే ఉంటుంది, ఇంకా లోన్ ఎంత కట్టాలో ఉంటుంది, లోన్ నిల్వ తేదీ, ఇలా మీరు సింపుల్గా మీ యొక్క డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. dwakara group details. ఇంకా పైకి వస్తేనేమో మీకు క్లారిటీగా ఉంటుందన్నమాట. మనిషి డీటెయిల్గా అంటే పేరు పేరున ఉంటుంది, ఎంత తీసుకున్నారు, ఎంత కట్టాలనేది. ఇంకా అంతేకాకుండా పొదుపు కూడా అయితే మీకు డిస్ప్లే అవుతుంది అనమాట, ప్రతి పేరు పేరున, అంటే ఇంకెంత పొదుపు ఉందనేది కూడా. ఈ విధంగా అయితే మీరు సింపుల్గా చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మామూలుగా సింపుల్గానే.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి పొందాలంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Thank you. Bye.